నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. pysamalaramలోని సిగాచి పరిశ్రమలో భారీ పేలుడు సంభవించింది రియాక్టర్ దగ్గర. ఇది మనందరికీ తెలిసిందే. దానికి సంబంధించిన ప్రత్యక్ష సాక్షులు మాట్లాడిన కథనాలను కూడా ఆయా మీడియా ఛానల్స్లో, ఆయా పేపర్స్లో మనం చూస్తూనే వచ్చాం. దీనికి సంబంధించి telangana ప్రభుత్వం స్పందించింది. ఎవరైతే బాధితులు ఉన్నారో వారికి కోటి రూపాయల నష్టపరిహారాన్ని కూడా ప్రకటించింది. 16 మందికి పైగా ఇప్పటికీ చనిపోయినట్టుగా తెలుస్తోంది. ఇంకా ఎంతమంది దీన్ని చనిపోయారు అనే దానికి సంబంధించి మృతదేహాలను వెలికి తీసే ప్రయత్నంలో ఉన్నారు. అయితే ఇదంతా ఒక ఎత్తు అయితే ప్రభుత్వం ప్రకటించిన కోటి రూపాయలు లేకపోతే ఇంకొకటో ఆ కుటుంబ సభ్యుల బాధను తీర్చవండి. ఏదో వాళ్ళకు ఫ్యూచర్లో ఉపయోగపడతాయి, అండగా ఉంటాయి. పోయిన మనిషిని తీసుకురాలేము, కనీసం ఆ మనిషి ద్వారా వచ్చే ఆర్థిక ఆదాయమైనా సరే వాళ్ళకు ఎలాంటి లోటు లేకుండా వాళ్ళ పిల్లల చదువులో, వాళ్ళ అమ్మా నాన్న పోషణకు ఉపయోగపడతాయని ఇవ్వడమే. ఇక్కడ సోషల్ మీడియాలో నేను చూస్తున్నప్పుడు ఒక వీడియో కనిపించింది. నిజంగా చాలా చాలా అంటే బాధ కడుపులో మెలిపెట్టినట్టు అయింది. ఇవన్నీ కాదు, మాట్లాడతాను దీని గురించి. మాట్లాడే ముందు ఈ వీడియో చూడండి, మీకు కూడా అర్థమవుతుంది. రైట్, చూసారు కదా సార్, మీ కాళ్ళు మొక్కుతాం, మీకు దండం పెడతాం, మా వాళ్ళ శవాలైనా ఇవ్వండి సార్. అసలు వాళ్ళు బతికున్నారా లేదా, చనిపోతే కనీసం వాళ్ళని మేము గుర్తుపట్టగలుగుతామా, అసలు ఆ శవాన్నైనా మాకు ఇస్తారా లేదా?
పని చేసుకొని మళ్ళీ ఇంటికి వస్తుంది అనుకున్న భార్య కానీ, భర్తే కానీ, కొడుకే కానీ, అన్నే కానీ, తమ్ముడే కానీ, కొత్తగా పెళ్ళైన జంట విషయంలోనే కానివ్వండి, కనీసం వాళ్ళ శవాలను చూసుకోవడానికైనా మాకు పర్మిషన్ ఇవ్వండి, మా వాళ్ళు ఎక్కడున్నారు అని నిజంగా అక్కడ వాళ్ళ కుటుంబ సభ్యులు పెడుతున్న కన్నీళ్ళు, పోలీసుల కాళ్ళ మీద పడి వేడుకుంటున్న తీరు చూస్తుంటే మనసు నిజంగా మెలిపెట్టినట్టయింది. ప్రమాదం ఎవ్వరం ఊహించలేము, కానీ ప్రమాదాలు జరగకుండా ఉండడానికి కావాల్సిన చర్యలు అయితే పాటించాల్సిన అవసరం ఉంది. నష్టపరిహారం ఇచ్చేసాం అని చేతులు దులుపుకోకుండా, మళ్ళీ చెప్తున్నాను, మీరు ఏం చేసినా పోయిన మనుషుల్ని అయితే తీసుకురాలేరు. వాళ్ళతో ఉన్న బంధాలను, వాళ్ళతో మనం పెనవేసుకున్న ఆప్యాయతను తీసుకురాలేరు. దయచేసి వీలైనంత త్వరగా వాళ్ళ శవాలనైనా సరే ఆ కుటుంబ సభ్యులకు అప్పచెప్పండి. చివరి చూపైనా చూసుకోవడానికి వాళ్ళకి అవకాశం కల్పించండి. R voice తరపు నుంచి ఇంతకంటే నాకు ఏం మాట్లాడాలో అర్థం కావట్లే, కళ్ళలో నీళ్ళు వచ్చేస్తున్నాయి. వీలైనంత త్వరగా వాళ్ళకు శవాలను అని కూడా కాదు, మృతదేహాలను అప్పచెప్పాలని కోరుకుంటున్నాం. అండ్ ఆ కుటుంబ సభ్యులు ఈ ఘటనను మర్చిపోయి జీవితంలో ముందుకు వెళ్ళడానికి కావాల్సినంత ధైర్యాన్ని ఇవ్వాలని ఆ దేవుణ్ణి కోరుకుందాం. జై హింద్, జై భారత్. మోర్ వీడియోస్ కోసం R voice ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. So please subscribe our channel. మీరు చేసే ప్రతి సబ్స్క్రిప్షన్ మన ఛానల్ యొక్క బలాన్ని పెంచుతుంది. కంటెంట్ అయితే మేము మంచి కంటెంట్ ఇస్తాం కాబట్టి లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్ని వెనకుండి నడిపిస్తున్న మీరే ఇంకొంతకాలం నడిపించాల్సిన అవసరం కూడా ఉంది. ప్లీజ్ దయచేసి తోచిన సహాయం చేయడం ద్వారా R voice నిలబెట్టాలి అనే మా కలకు చేయూతనివ్వండి. ఆర్ వాయిస్కి సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.